హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజైతే 79వ స్వతంత్ర దినోత్సవం కదా. ముందుగానైతే అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. అందరు జెండా ఎగిరేసిర్రా? మేమైతే మా ఇంటి దగ్గరనైతే ఎగిరేసిర్రు. ఆ వీడియోనైతే తీయలేకపోయినా ఓకేనా. ఈరోజైతే మేము hospital కి వెళ్తున్నాము. hospital కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో లొకేషన్ అయితే చాలా నచ్చింది నాకు. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా షార్ట్ కట్లో వెళ్తున్నాము. మొత్తం రోడ్ అయితే చిన్నగా బిల్డింగ్ల పొలాల మధ్యలో అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా అందరు నా వీడియోస్ చూడట్లేదండి. కొంతమంది చూసి అంత లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. మనకు వచ్చే వ్యూసే చాలా తక్కువ. మీరు లైక్ కొట్టకపోతే అది వీడియో ఎట్లా ముందుకెళ్తుంది? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి లైక్ కొట్టిన తర్వాత హైప్ అనే కొత్త ఆప్షన్ వచ్చింది, చిన్న ఛానల్ నాలాంటి వాళ్ళ కోసం అని. ఆ హైప్ అనే ఆప్షన్ ఓకే చేస్తే పాయింట్స్ అనేటివి వస్తాయి. ఆ పాయింట్స్ పైన క్లిక్ చేస్తే పాయింట్స్ ఎంతమంది ఎక్కువ ఇస్తే ఆ పాయింట్స్ రూపంలో మన ఛానల్ అయితే కొంత ఎక్కువ మందికి అయితే చూపిస్తుంది. ఇక మేమైతే పొద్దు పొద్దున్నే వెళ్ళినాం కదా అని అయితే టిఫిన్ చేస్తున్నాము. ఆ టిఫిన్ చేస్తుంటే ఆ పూరీలు తీసుకున్నాం కదా, అవి రెండు వస్తే అవి చూడండి ఎంత ఉబ్బినాయి. మనం ఇంట్లో చేస్తేనైతే అస్సలే ఉబ్బవు, అవైతే భలే బ్యాగులు లెక్క వచ్చినాయి. నాకైతే బాగా నచ్చినాయి. ఇంకోటి ఛానల్ని అయితే కొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా లైవ్ పెడుతున్నా, లైవ్కి వచ్చి కూడా సపోర్ట్ చేయండి. ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలో కొంచెం నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నా వీడియోస్కి అయితే ఒక్క కామెంట్ కూడా రాదండి ఇన్ని రోజుల నుండి. ప్లీజ్ ఒక కామెంట్ పెట్టి నన్ను హ్యాపీ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. hospital అయితే వెళ్ళామన్నాం కదా, ఇక hospital అయితే చూపెట్టుకున్నా. ఇక పొద్దున్న వెళ్తే సాయంత్రం అయితే అక్కడనే గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. hospital కి వెళ్తే పొద్దున్న వెళ్తే సాయంత్రం అవుతుంది. ఇక hospital కి వెళ్తే ఏం చెప్తారు, బాగా తినండి, మంచిగా తినండి, ఫ్రూట్స్ బాగా తినండి, టైంకి తినండి అని అయితే బలానికి అయితే మందులు రాసిర్రు. నా హెల్త్ అయితే అట్లా గడిచిపోతుంది. అన్నేమో కానీ 1 మంత్ మొత్తం హెల్త్ సఫర్ అవుడే అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.